Friends, welcome to our channel. Samanth ప్రాణాలు తీసిన అనామిక ఏ మాత్రం ఎక్కడా దొరక్కోకుండా బాగానే జాగ్రత్త పడిందనే చెప్పాలి. చివరాఖరకు కేసేమో కోర్టుకైతే వెళ్తుంది. జడ్జి గారు కావ్యని, రాజ్ని, అనామికాని అందరినీ కూడా ప్రశ్నించిన తర్వాత, సాక్ష్యాధారాలన్నీ చూసిన తర్వాత రాజ్ ముందు రోజు ఇంటికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చి ప్రాణాలు తీసేస్తానని బెదిరించాడు. ఆ రోజుకు రాత్రే ప్రాణాలు తీసి చూపించాడు. ఇది రాజ్ కావాలని చేసిన చర్యే కాబట్టి రాజుకి జీవితాంతం ఖైదీలా ఉండే శిక్ష వేస్తున్నామని చెప్పేసి జడ్జి గారైతే తీర్పును వెల్లడిస్తూ ఉండగా లాస్ట్ మినిట్లో అప్పు గుట్టంతా రట్టవుతుంది. అప్పునే ఈ హత్య చేసిందని, సామంత్ ప్రాణాలు తీసింది అప్పునేనని చెప్పేసేసి నిజాలన్నీ కూడా బయటపడతాయి. ఇలా బయటపడటంతో చివరాఖరకు అనామికనే జైలు పాలు అవుతుంది. మరి ఇదంతా కూడా ఎలా జరిగింది, చివరి నిమిషంలో ఏం జరిగి అనామిక నిజస్వరూపం బయటపడింది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కావ్య అలానే సుభాష్ ఇద్దరు కూడా రాజ్ దగ్గరికైతే వెళ్తారు. ఇక రాజ్ ఆ రోజు జరిగిందంతా చెప్పి ఎవరో కావాలని ఇదంతా ప్లాన్ చేశారు, ముందు ఫ్యాక్టరీ మీద పెట్రోల్ పోసి తగలపెట్టేస్తున్నామంటే వెళ్ళాను, ఆ తర్వాత ఇదంతా జరిగింది, ఆ అనామికని ఇదంతా చేస్తుందేమోనని నా అనుమానం అని చెప్పేసి రాజ్ అంటూ ఉంటే, ఇక వెంటనే ఆ అనామిక గనక ఇదంతా కావాలని చేస్తే దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టనండి, మిమ్మల్ని ఇలా చూస్తుంటుంటే నా కడుపు తగిలిపోతుంది, మిమ్మల్ని బయటకు తీసుకుని వచ్చే బాధ్యత నాది అని చెప్పేసేసి కావ్య అంటూ ఉంటే, డాడ్ తాతయ్యకి చెప్పండి మీ మనవడు రాజ్ ఎప్పుడు కూడా తప్పు చేయడని చెప్పేసి అని చెప్పేసి రాజ్ అయితే అంటూ ఉంటాడు. ఇక ఎమోషనల్గా వీళ్ళు బయటకు వస్తూ ఉండగా ఎదురుగా అక్కడ అనామిక అయితే కనిపిస్తుంది. ఏంటి కావ్య, కొంప తీసి నీ టార్గెట్ నేనైనా ఏంటి? అలా అయితే నువ్వు పప్పులో కాలేసినట్టే, ఎందుకంటే తక్కువ టైం ఉంది, రాజేమో తప్పు చేసి జైలుకు వెళ్ళాడు, నువ్వేమో నా మీద టార్గెట్ చేసి నేనేదో చేశానని నన్ను ఫాలో అయ్యావే అనుకో, ఏమీ జరగదు, బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది నీ ప్రయత్నాలన్నీ కూడా. అయినా నా భర్త కాబోయే భర్త సామంత ప్రాణాన్ని తీసేసుకుంటానని మీరు నా మీద ఎలా అనుమానపడతారో నాకైతే అర్థం కావటం లేదు. ఇక కోటీశ్వరుడు త్వరలోనే పెళ్లి కూడా చేసుకుందామనుకున్నాం కాబట్టి నాకు కాబోయే భర్త ప్రాణాలు తీసిన నీ భర్తను వదిలిపెట్టను, చూసుకుందాం అని చెప్పేసి అనామిక అయితే వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతుంది. మావయ్య, దీని వేషాలు దీని మాట తీరు చూస్తుంటుంటే ఇదే ఏదో చేసిందని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటే, అవునమ్మా నాకు అలానే అనిపిస్తుంది, కానీ అబ్బు పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వస్తాయని చెప్పింది కదా, దాని ప్రకారం ఈ అనామిక ఏదైనా చేస్తే బయటపడుతుంది కదా అని చెప్పేసి అనగానే అవును మావయ్య గారు అని చెప్పేసి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుకి రిపోర్ట్స్ అయితే వచ్చేస్తాయి. రిపోర్ట్స్ అన్నీ కూడా క్లియర్ కట్గా ఓపెన్ చేసి చూసిన తర్వాత ఇక రిపోర్ట్స్లో అయితే ఏ మాత్రం కొంచెం కూడా అనామిక చేసింది కానీ ఇక రాజు చేశాడని కానీ ఏ మాత్రం కనిపించదు. తల మీద గాయం కావటంతో సామంత్ చనిపోయాడనే తెలుస్తుంది. ఇక ఇదిలా ఉండగా అనామిక నవ్వుకుంటూ ఉంటుంది. పిచ్చోళ్ళారా, ఆ రిపోర్ట్స్లో ఎటువంటి కొంచెం కూడా ఎవరికీ దొరకను. ఈసారి నేను పక్కా ప్లాన్తో చేశాను. ఎందుకంటే నా టార్గెట్ దుగ్గిరాల వారి కుటుంబం రోడ్డున పడాలి, కుటుంబం అంతా కూడా కన్నీటి పర్యంతం అవ్వాలి. అదే నా టార్గెట్ కాబట్టి చాలా జాగ్రత్తగానే ప్లాన్ చేశాను అని చెప్పేసేసి అనామిక అయితే అనుకుంటూ ఉంటుంది. ఇదేంటమ్మా పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో కూడా ఏమీ తెలియలేదు అంటున్నారు, నాకు చాలా భయంగా ఉంది, కంగారుగా ఉంది అని అంటూ ఉంటే, అవును మావయ్య నాకు భయంగా ఉంది, అప్పు ఇప్పుడే కాల్ చేసి ఈ అనామిక ఊరుకోవటం లేదు కాబట్టి కోర్టుకు తీసుకుని వెళ్ళాలని చెప్పేసి డిసైడ్ కూడా అయిపోయారంట, రేపొద్దున్న ఆయన్ని కోర్టుకు కూడా తీసుకుని వెళ్తారంట అని చెప్పేసి అంటూ ఉంటే, అలా అయితే అప్పుకి ఒకసారి కాల్ చేయమ్మా అని అనటంతో అప్పు ఆ రోజు నైటు ఆయన ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళారు కదా, అక్కడికి వెళ్తే ఏమైనా తెలుస్తుందేమో, నేను అక్కడికి బయలుదేరుతున్నాను అని కావ్య అంటూ ఉంటే, సరే అక్క నేను కూడా అక్కడికే వస్తాను అని చెప్పేసేసి అప్పు కావ్య ఇద్దరు కూడా అక్కడికైతే వెళ్తారు. ఇక అప్పు అక్కడున్న వాచ్మెన్ని అయితే నిలదీస్తుంది. నిజం చెప్పు, ఆ రోజు ఆ ఇద్దరు అబ్బాయిలు వచ్చి కావాలని నీకు ఫోన్ చేపించారా రాజ్ గారికి, లేకపోతే నువ్వెంత నువ్వే చూసి ఇదంతా చేశావా? నిజం చెప్పకపోతే జైల్లో నీ మక్కెలు ఇరక్కొట్టేస్తాను జాగ్రత్త అని చెప్పేసి అప్పు అయితే అంటూ ఉంటుంది. ఇక కావ్య భయపడద్దు, జరిగింది జరిగినట్టు చెప్పు, నీకు నేను ఏమీ కానివ్వకుండా నేను చూసుకుంటాను అని అంటూ ఉంటే, మేడం యాక్చువల్గా సెక్యూరిటీ అంటే ఇరవై నాలుగు గంటలు కూడా రాత్రంతా మేల్కొని ఉండాలి కదా, కానీ నేను నిద్రపోయాను మేడం, అలా చాలా వరకు నిద్రపోయాను. అసలు నిజం చెప్పాలంటే ఇద్దరు మనుషులు వచ్చి ఫ్యాక్టరీని తగలపెట్టేస్తున్నారన్న విషయం కూడా నాకు తెలియదు మేడం, కానీ ఎక్కడి నుంచో ఒక అమ్మాయి గొంతు అయితే వినిపించింది. అలా ఫ్యాక్టరీని కూల్చేస్తుంటుంటే నిద్రపోతున్నావా, ఏం డ్యూటీ చేస్తున్నావు నువ్వు అన్న వాయిస్ అయితే వినిపించింది. ఎవరు ఎవరిని చూస్తే ఎక్కడ ఏ అమ్మాయి కనిపించలేదు. వెనక్కి తిరిగి చూస్తే ఇద్దరు అబ్బాయిలు నిజంగానే పెట్రోల్ అవి పోస్తున్నారు. ఇక నాకేం చేయాలో అర్థం కాలేదు. అందుకోసమే ఇమీడియట్గా సార్కి కాల్ చేశాను. చెయ్యంగానే సార్ వచ్చారు. కానీ లేడీ వాయిస్ అయితే వినిపించింది. ఆ లేడీ ఎవరో ఎక్కడుందో మాత్రం నాకు కనిపించలేదు మేడం. వాస్తవానికి జరిగింది ఇదే మేడం, నేను నిద్రపోయాను, ఆ విషయం తెలిసిపోతుందని మీ దగ్గర ఇంతవరకు ఇదంతా చెప్పకుండా దాచిపెట్టాను అని చెప్పేసి అనగానే, లేడీ వాయిస్ అంటే నాకు తెలిసి అనామిక అని అనుకుంటా. ఆ అనామికే సామంత్ ప్రాణాన్ని తీసేసి నా భర్తని ఇక్కడికి తీసుకుని వచ్చి కార్లోకి దిగంగానే కార్లోకి అయితే ఎక్కించేసి ఉంటుంది అని చెప్పేసి అనగానే, సరే అయితే ఈ ప్లేస్ అంతా కూడా వెతుకుదాం, ఒక్క నిమిషం వెయిట్ చేద్దాం అని చెప్పేసేసి ప్లేస్ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ప్లేస్ అంతా వెతికినప్పుడు అనామిక చాలా జాగ్రత్త పడింది కదా, సామంత్ని పట్టుకొని కారు డిక్కీలో గనక అనామిక పెడితే సామంత్ బాడీ మీద అనామిక ఫింగర్ ప్రింట్స్ అయితే పడతాయి. ఆ రకంగా ఫింగర్ ప్రింట్స్ ఏమీ పడుకోకుండా అనామిక ఏం చేసింది, చేతికి చాలా వరకు లాంగ్ గ్లౌజెస్ అయితే వేసుకొని సామంత్నైతే అందుట్లో అయితే పడుకోబెట్టేసింది. సామంత్ని అందులో పడుకోబెట్టేసేసి ఆ గ్లౌజ్ని సామంత్ని అందులో ఎక్కిన తర్వాత రాజు వచ్చేసేసి సామంత్ చనిపోయిన శవాన్ని తనతో పాటు కారులో తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ప్లాన్ పర్ఫెక్ట్గా వర్కౌట్ అయిపోయింది. ఇక నేను దొరికేదే లేదు. తెల్లారితే రాజ్ పోలీస్ స్టేషన్కి వెళ్తాడు, ఆ తర్వాతి రోజు జైలు శిక్ష అనుభవిస్తాడు అని చెప్పేసేసి అనామిక హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. గ్లౌజ్ని తీసేసి అక్కడే పడేసి వెళ్ళిపోతుంది. అయితే మొత్తం వెతికిన తర్వాత అప్పు వాళ్లకు గ్లౌజెస్ అయితే కనిపిస్తాయి. ఇక ఆ గ్లౌజెస్ కనిపించిన తర్వాత ఇక వెంటనే ఈ గ్లౌజెస్ ఆధారంగా ఏదో ఒకటి చెయ్యొచ్చంటావా అని అంటూ ఉంటే, అక్క నువ్వు టచ్ చేయొద్దు, ఆ గ్లౌజెస్ని టచ్ చేస్తే మళ్ళీ మన ఫింగర్ ప్రింట్స్ దాని మీద పడతాయి అని చెప్పేసేసి దాని మీద కర్చీఫేసి ఆ గ్లౌజెస్ అయితే తీసుకుంటుంది. గ్లౌజెస్ని తీసుకున్న తర్వాత అప్పు అయితే ఇన్వెస్టిగేషన్కి కేసుకి అయితే స్టేషన్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక ఉదయాన్నే రాజ్ని పోలీసులు తీసుకొని జైలుకైతే వెళ్ళిపోతారు. ఇక అనామికనేమో రెడీ అవుతూ ఉంటుంది కదా, ఇక రెడీ అవుతూ ఉంటుంది అనామిక. స్టేషన్కి వెళ్ళిపోతారు. స్టేషన్కి వెళ్ళిపోయిన తర్వాత కోర్టులో కేసంతా కూడా మొత్తం జరుగుతూ ఉన్న టైంలో అనామిక గుట్టంతా రట్టవుతుంది. అనామిక గుట్టంతా రట్టవటంతో అనామికకు ఉరిశిక్ష పడాలి అని కోర్టు వారైతే తీర్పునైతే ఇచ్చేస్తారు. అనామిక ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇదేంటిది, కోర్టుకి బయలుదేరుతున్న నాకు ఉరిశిక్ష పడుతున్నట్టు కలగంటున్నానేంటి? నెవర్, అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. నేను చాలా జాగ్రత్త పడ్డాను కాబట్టి నాకెందుకు ఉరిశిక్ష పడుతుంది, పడితే గిడితే ఆ రాజుకే ఉరిశిక్ష పడుతుంది అని చెప్పేసేసి అనామిక అయితే అనుకుంటూ ఉంటుంది. ఇలా అనామిక కూడా కోర్టుకైతే బయలుదేరుతుంది. కోర్టుకు బయలుదేరిన తర్వాత జడ్జి గారు కావ్యని, రాజుని, అనామికను అందరినీ కూడా బోనులో అయితే ప్రవేశపెట్టడం జరుగుతుంది. అనామిక, your honour, తిను నా కాబోయే భర్తని కావాలనే టార్గెట్ చేశాడు. యాక్చువల్గా తిన ఇంట్లో కళ్యాణి నేను పెళ్లి చేసుకుని విడాకులు ఇచ్చాను. తన తమ్ముడు జీవితానికి అన్యాయం చేసి వెళ్ళిపోయానని ఎప్పటి నుంచో నా మీద కోపమే. ఏదో నిజం చెప్పాలంటే సామంత్ మీద తనకి ఎటువంటి కోపము లేదు. సామంత్ నన్ను పెళ్లి చేసుకోబోతున్నాడని, పెళ్లి చేసుకుంటే నా లైఫ్ కూడా ఒక హ్యాపీగా ఉంటుందని చెప్పేసి నన్ను భరించలేక సామంత్ ప్రాణాలు తీసేస్తే నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇంకెవరూ ముందుకు రారు కాబట్టి తన తమ్ముడిని చీకొట్టినందుకు నా జీవితం ఎప్పుడూ కూడా ఏడుపు పాలై అవ్వాలని ఇదంతా కూడా రాజుగారే చేశారు, కావాలని చేశారు. ముందు రోజు మా ఇంటికి వచ్చారు. భార్యాభర్తలు ఇద్దరూ వచ్చి నా కాబోయే భర్తను నాకు వార్నింగ్ ఇచ్చి ప్రాణాలు తీసేస్తామని బెదిరించి వెళ్ళారు. కానీ ఆ రాత్రికి రాత్రి ఏం జరిగిందో ఏమో, ఇక నా భర్త కాబోయే భర్త సామంత్ కనిపించలేదని చూస్తే తెల్లారేసరికి దుగ్గిరాల వారి ఇంటి కారులో శవమై తేలాడు అని చెప్పేసి అనామిక అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు అనామిక తరపున లాయర్ గారు కావ్యతోటి, ముందు రోజు మీరు అనామిక ఇంటికి వెళ్ళారన్న మాట నిజమా కాదా అని అనగానే నిజమే అని అంటూ ఉంటే, అలా అయితే మీరు తనకి ఏమని వార్నింగ్ ఇచ్చారు అని అంటూ ఉంటే, బిజినెస్లో కానీ ఫ్యామిలీ పరంగా కానీ మా జోలికి రావద్దు అని చెప్పాం అని అనగానే, జోలికి వస్తే చంపేస్తామని చెప్పారు అంతేనా అని అంటూ ఉంటే కావ్య అవును అని అంటూ ఉంటుంది. విన్నారా your honour, తనంతట తనే ఇక భార్యే ఒప్పుకుంది, తన భర్త తను ఇద్దరు కూడా సామంత్కెళ్ళి వార్నింగ్ ఇచ్చారు అని చెప్పేసేసి, ఇక ఆ టైంలో సామంత్ ప్రాణాలు తీసి ఎటు వెళ్తే ఎక్కడ దొరికిపోతామా అని చెప్పేసేసి ఇక తనతో పాటు కారులోనే తీసుకుని వచ్చి ఏమీ తెలియని అమాయకుల్లా అయితే ఇంట్లో ఉన్నాడు. ఆ తర్వాత ఉదయానికి అనామిక సామంత్ కనిపించకపోవటంతో రాజు ముందు రోజు వచ్చాయి ప్రాణాలు తీస్తాడని బెదిరించడంతో ఆ అనుమానంతో ఇంటి దగ్గరికి వెళ్తే కార్లో సామంత్ శవమై తేలాడు అని చెప్పేసి అంటూ ఉంటే ఒక్కసారిగా వీళ్ళందరూ కూడా షాక్కి గురి అవుతారు. లేదు లేదు నా భర్త అటువంటి వాడు కాదు అని అంటూ ఉంటే, ఇక నీ భర్త అటువంటి వాడు కాదు అని చెప్పడానికి మరి ఇంకేమైనా సాక్ష్యాలు ఉన్నాయా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక మన అప్పు ఏమో ఆ గ్లౌజెస్ని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే పంపిస్తుంది కదా. ఇక ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా గ్లౌజులు వెళ్ళినాయి అని చెప్పేసేసి ఆ గ్లౌజ్లో ఇక అనామికకి చేతి హెయిర్ అయితే ఉంటుంది. ఆ హెయిర్తో అనామికాదా కాదా అని తెలిస్తే పూర్తిగా బయటపడుతుందని చెప్పేసేసి ఈ విషయం తెలుసుకున్న అనామిక ఏం చేస్తుందంటే, ముందు రోజు ఇక్కడ వాచ్మెన్ ఉంటాడు కదా, ఆ వాచ్మెన్కి ఫోన్ చేసి గ్లౌజెస్ దొరికినాయి అని అనామికకు చెప్పడంతో అనామిక ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్తో చేతులు కలిపేస్తుంది. చివరి అవకాశంతో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవి అనామికావి అని తేల్చి చెప్తారని చూస్తే అప్పుకి మెసేజ్ వస్తుంది, రిపోర్ట్స్ కాదు అది అనామిక గ్లౌజెస్ కాదు, అనామిక హెయిర్ కాదు అని చెప్పేసేసి, ఛా ఇదేంటిది రిపోర్ట్స్లో అనామిక అని తేలుతుంది అనుకున్నాం, ఇప్పుడు బావగారిని ఎలా కాపాడుకోవాలి అని చెప్పేసేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఆలోచిస్తూ ఉండగా ఇక వెంటనే కావ్య, రాజ్ నా భర్త అటువంటి వాడు కాదు, నా భర్త ఎంతోమందికి ఇక హెల్ప్ చేసిన వాడే కానీ ప్రాణాలు తీసేవాడు కాదు అని ఇలా టాపిక్ మొత్తం మాట్లాడుతూ ఉండగా ఇక అప్పుడు కోర్టులో జడ్జి గారు మొత్తాన్ని కేసుని పరిశీలించిన తర్వాత రాజ్ కావాలని ఇదంతా చేశాడు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి పోటీగా వస్తున్నాడని, తన కుటుంబాన్ని కావాలని తప్పు చేస్తున్నాడని చెప్పేసేసి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి ఏకంగా ప్రాణాలే తీశాడు రాజ్ అని ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది అని చెప్పేసేసి కోర్టు వారు రాజ్కి యావత్ కారాగార శిక్ష విధించాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకుంటున్నాం అని అంటూ ఉండగా ఒక్కసారిగా అనామిక పక్కనే ఉంటుంది కదా అప్పు పోలీసులో. ఇక వెంటనే ఒక్క నిమిషం ఆగండి your honour అని చెప్పేసి అప్పు అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటి మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా అని అనగానే సాక్ష్యాలు అయితే ఏమీ లేవు, కానీ నేను అనామికను ప్రశ్నించాలనుకుంటున్నాను అని అంటూ ఉంటే you carry on అని చెప్పేసి అంటూ ఉంటారు. అనామిక గారు అసలు సామంత్కి మీకు మధ్యలో ఎటువంటి మనస్పర్ధలు జరగలేదా? ఈ మధ్యకాలంలో ఏమైనా మనస్పర్ధలు జరిగాయా అని అంటూ ఉంటే, అసలు ప్రేమించాడు, నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అటువంటప్పుడు తనకి నాకు ఎందుకని చెప్పేసి మనస్పర్ధలు జరుగుతాయి అని అంటూ ఉంటే, అంటే చిన్న చిన్న ఫైట్లు కానీ లేకపోతే మీ మధ్యలో పెళ్లి చేసుకోనని తనని మీకు ఏమైనా వార్నింగ్ ఇవ్వటం కానీ ఇలాంటివి ఏమైనా జరిగినాయా అని అడుగుతున్నాను అని అంటూ ఉంటే, లేదు అలాంటిదేమీ జరగలేదు, మేమిద్దరం చాలా అంటే చాలా నమ్మకంతో హ్యాపీగా ఉన్నాం, కానీ నా భర్త ప్రాణాలను తీసింది మీరే అని చెప్పేసి కల్ రాజు ఇదంతా చేశాడు అని అంటూ ఉంటే, okay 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 Swaraj group of company రాజుగారే చేశారు అంటున్నాను. మీ మధ్య ఈ నాలుగైదు రోజుల్లో ఎటువంటి చిన్న చిన్న గొడవలు జరగలేదు అంతేనా అని అంటూ ఉంటే, అవును అంతే అని అంటూ ఉంటే, సరే అయితే ఒక్క నిమిషం అని చెప్పేసేసి అనామిక హెయిర్ పక్కకైతే వెళ్తుంది. హెయిర్ పక్కకి కావాలని అప్పు అనేసి, అలాంటప్పుడు మీ మెడ మీద ఈ బలమైన ఘాటేంటి అని చెప్పేసి అనగానే అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అని అంటూ ఉంటే, ఎస్ your honour, ఈ అనామిక తన కాబోయే సామంత్ ప్రాణాలను తీయాలి అనుకుంది. సామంత్ ప్రాణాలని తీసేసింది. ప్రాణం పోతున్న సమయంలో నమ్మిన అనామికని తన ప్రాణాలను తీసిందని చెప్పేసి ఏమీ చేయలేక సామంత్ అనామిక పీక పట్టుకున్నాడు. అనామిక తనని వదిలించుకొని చనిపోయిన శవాన్ని కావాలని చెప్పేసేసి ఈ రకంగా ప్లాన్ చేసి రాజు అక్కడికి వస్తే చీకట్లో కార్ని పార్కింగ్ చేస్తాడు కాబట్టి గ్లౌజులు వేసుకొని సామంత్ ప్రాణాల్ని సామంత్ని వచ్చేసేసి శవాన్ని అందులో అయితే పెట్టడం జరిగింది. డాక్టర్ని పిలిపించి ఇప్పుడు అనామిక మెడ మీద ఉన్న ఘాట్లకు సామంత్కు మొత్తానికి అయితే రిపోర్ట్స్ మ్యాచ్ అవుతున్నాయా లేదన్నది చెక్ చేయండి అని చెప్పడంతో డాక్టర్స్ అయితే వచ్చి అనామిక మెడ మీద ఘాట్లు ఉంటాయి కదా, దాన్ని అయితే మొత్తానికి అయితే పరిధిలోకి తీసుకుంటారు. ఆ ఘాట్లకు ఫోరెన్ ఇక ఆల్రెడీ ఇక్కడ మన సామంత్వి ఉన్నాయి కదా రిపోర్ట్స్, ఆ రిపోర్ట్స్ అనామిక మెడ మెడ మీద ఉన్న ఘాట్లు సామంతవా కాదా అని మొత్తానికి టెస్ట్ చేస్తే రెండు మ్యాచ్ అవుతాయి. రెండు మ్యాచ్ అయిన తర్వాత ఇక అప్పుడు తెలుస్తుంది సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ పూర్తిగా లాసుల్లోకి వెళ్ళిపోయింది. రీసెంట్గా మా అక్క బావ వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కొంతమంది కంపెనీతో టైఅప్ అవ్వకుండా వెళ్ళిపోయారు. తద్వారా అఫీషియల్గా ఐదు కోట్లు, అనఫీషియల్గా ఐదు కోట్లు, పది కోట్లు నష్టం వచ్చింది ఈ అనామిక ద్వారా. వీళ్ళిద్దరి మధ్య ఒక యుద్ధం జరిగింది. నీ మూలానే నాకు పది కోట్లు నష్టం వచ్చింది, నువ్వు పక్కన ఉంటే మసైపోతారని ఎప్పుడూ చాలామంది చెప్పారు. నీలాంటి వాళ్ళని పక్కన పెట్టుకున్నాను, ఇక నిన్ను పెళ్లి చేసుకుంటే ఇక పూర్తిగా నా పని అయిపోతుంది. నిన్ను నమ్ముకున్నందుకు పది కోట్లు లాస్ వచ్చింది అనామిక, ఛీ, ఇక నిన్ను పెళ్లి చేసుకోవటం లేదు, ఏమీ లేదు, నిన్ను నమ్మి మోసపోయాను, వెళ్ళిపో, నా జీవితంలో నుంచి వెళ్ళిపో అని చెప్పేసి సామంత్ చెప్పటంతో ఇక అనామిక ఇక ఆల్రెడీ కళ్యాణ్ని పెళ్లి చేసుకొని సామంత్ని పెళ్లి చేసుకొని కాలు ఎగరేసి తిరుగుతాను అనుకుంటే చివరాఖరకు ఈ సామంత్ కూడా ఇంటి నుంచి గెంటేస్తే తన పరిస్థితి రోడ్డున పడుతుంది. ఇక దుగ్గిరాల వారి ఇంటి ముందు తన పరువు పోతుందని చెప్పేసి కోపంలో ఆవేశంలో నన్నే పెళ్లి చేసుకుని అంటావా, నన్ను నా కారణం చేత నీకు లాస్ వచ్చిందని అంటావా అని ఒక్కసారిగా తీసి ఒక పెద్ద కర్రతోటి తల మీద గట్టిగా మోపింది. ఇక తన ప్రాణాలు పోయిన సమయంలో ఇక సామంత్ చేతివేళ్ళు అనామిక మెడ మీద పడ్డాయి అని చెప్పేసేసి జరిగిందంతా కూడా అనామిక చెప్తుంది. అప్పుడు అవన్నీ రిపోర్ట్స్ రావటంతో ఇక మొత్తానికి దొరికిపోవటంతో అనామిక జరిగిందంతా ఒప్పుకుంటుంది. అనా మన మన ఆ అప్పుకి ఎలా తెలుస్తుందంటే సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మొత్తం గురించి వెతికితే అప్పులు పాలైపోయారు. రీసెంట్గా కావ్య వాళ్ళు ఏ రోజైతే వెళ్ళారో ఆ రోజే పది కోట్లు లాస్ అయితే జరుగుతుంది. ఇక ఇవన్నీ కూడా బయటపెట్టడంతో అనామిక మెడ మీద కూడా కొన్ని ఘాట్లు, ఒంటి మీద కూడా ఘాట్లు, నడుము మీద ఉండటంతో అనామిక అడ్డంగా దొరికిపోతుంది. సామంతుని చంపి సామంతు తన మీద ఈ రకంగా పైకి లేచి మెడ మీద గట్టిగా పట్టుకున్న సమయంలో ఘాట్లు పడ్డాయని ఈ రకంగా అయితే బయటపడుతుంది. ఈ రకంగా బయటపడిన తర్వాత ఇక వెంటనే అప్పు వాచ్మెన్ కూడా ఈడ్చుకొని వస్తుంది. అప్పుడు వాచ్మెన్ ఫోన్ నుంచి ఆ అనామిక ఫోన్కి కాల్ వెళ్ళిందని చెప్పేసి, అనామిక ఫోన్కి ఎందుకు కాల్ వెళ్ళింది, అనామిక జాగ్రత్త పడటానికి అని ఇవన్నీ కూడా బయట పెట్టడంతో ఇక చివరి క్షణంలో అనామిక గుట్టురట్టు కావటంతో అనామిక జైలు పాలైతే అవుతుంది. జీవిత ఖైదీ అయితే వేస్తారు. బ్రతికి ఉన్నంతకాలం జీవితాంతం జైల్లో శిక్ష అనుభవించాల్సిందే. జైల్లో ఉండి కూడా ఇంకా దుగ్గిరాల వారి కుటుంబం మీదైనా ఏదైనా కక్ష సాధింపు చర్యలు చేయాలి అనుకుంటే వితిన్ సెకండ్స్లో తనకి ఉరిశిక్ష వేధించడం జరుగుతుందని కోర్టు తీర్పు ఇవ్వటంతో కావ్య రాజ్ హ్యాపీగా ఉంటారు. ఏ ఇంట్లో వాళ్ళైతే అప్పుని నువ్వు ఎందుకు పోలీస్ యూనిఫామ్ వేసుకొని కుటుంబ పరువు తీయాలనుకున్నావని అన్నారో వాళ్ళందరూ కూడా అప్పుని అయితే మెచ్చుకుంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ టైం జరుగుతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.